ఓం కరాళవక్త్రాయ నమః. ఓం
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి అమ్మ మాటకు స్వాగతం.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. కార్తీక మాసంలో తెల్లవారుజామునే దీపం పెట్టుకోవాలి కనుక వీలైనంత మటుకు సాయంత్రం పూటే ముగ్గు వేసేసుకుంటున్నానండి కృష్ణయ్య దగ్గర. ఒక్కోసారి వీలవ్వకపోతే తెల్లవారుజామునే వేసుకుంటున్నాను అనుకోండి. ఈవినింగ్ టైం వేసుకున్నప్పుడు కొంచెం పెద్ద ముగ్గు వేసుకుని ఓపికగా, అంటే టైం ఉంటుంది కాబట్టి పెద్ద ముగ్గు వేసుకుంటున్నాను అనమాట. ఇక ఉదయమే తులసమ్మ దగ్గర దీపం పెట్టుకుని, కృష్ణయ్య దగ్గర కూడా దీపం పెట్టుకుని, పారిజాతాలు చాలా రాలుతూ ఉంటున్నాయి అన్నమాట అండి. మళ్ళీ కొమ్మని ఊపినప్పుడు కూడా ఇంకా పారిజాతాలు రాలుతాయి. ఒక తెల్లని క్లాత్ వేసేసి ఒకసారి కొమ్మని ఊపుతాను, అప్పుడు పారిజాతాలు పడతాయి కదండి. ఆ క్లాత్ పలానా మడిచి లోనకి తీసుకువెళ్ళిపోవచ్చు, పువ్వులు నేరుకుంటే సరిపోతుంది. అంటే పారిజాతాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేల మీద పన్ని ఏరామనుకోండి చాలా టైం పడుతుంది. ఇలా అయితే ఈజీగా ఉన్నదనమాట. అట్లా ప్రతిరోజు పువ్వుల్ని ఉదయం పూట ఏరుకుంటున్నా. ఏమంటే మీరు చెప్తే నమ్మరు, మళ్ళీ రాత్రిపూట కొయ్యకూడదు ఇటువంటివన్నీ అంటారని నేను చెప్పట్లేదు. కానీ ప్రతిరోజు రాత్రిపూట పడుకోబోయే ముందు నేను చేసే ఆఖరి పని ఏంటో తెలుసా అండి? చెట్టుకున్న 4 పారిజాతాలు కోస్తాను. కోసి ఆనంద నిలయ వాసుడికి అంటే వెంకన్న స్వామి మీదకి అలాగా ఆ పువ్వుల్ని వేసేసి దేవుడి గది తలుపు మూసేసి ఇక పడుకుంటాను అనమాట అండి. రాత్రి చేసే ఆఖరి పని నేను దేవుడికి చేసే ఆ పువ్వుల్ని వేయటం అనమాట అండి. అంటే ఇప్పుడు అది చూపించాను అనుకోండి, పారిజాతాలు రాత్రిపూట కొయ్యకూడదు, మీరు కోస్తున్నారు ఇవన్నీ అంటారు. నాకు అన్ని పువ్వులు అయితే ఏం కోసేయను కదండి, ఒక 4-5 పువ్వులు స్వామికి వెయ్యాలి అని అనిపిస్తోంది. మంచి సువాసన వస్తూ ఉంటాయి అన్నమాట. అంత సువాసన వచ్చే పువ్వుల్ని ఉదయానికి అంత వాసనే ఉండవండి అవి, రాత్రిపూటే సువాసన వస్తాయి అన్నమాట. అందుకనే అన్ని పువ్వులు కోసి ప్రతిరోజు స్వామి పాదాల చెంత వేసి తలుపు దగ్గరికి వేసి అప్పుడు పడుకుంటాను అనమాట అండి. అంటే నాకు అంత భయాలు గట్రాలు ఏమీ ఉండవండి. ఏమో పెద్దలు ఎందుకు చెప్పారో కొయ్యకూడదు అని, ఎక్కువైతే కొయ్యనులేండి. కానీ ఎందుకో ఈ మాట మీకు చెప్పాలని అనిపించింది, అందుకనే చెప్తున్నాను అనమాట అండి. మళ్ళీ దీని మీద తర్జన భర్జనలు, దీని మీద మళ్ళీ ఒక చర్చలు ఇవన్నీ పెడతారు, ఎందుకు వచ్చింది అని చెప్పి చూపించట్లేదు అనమాట. కొయ్యొచ్చా కొయ్యకూడదా ఇలాంటివన్నీ కూడా అంటూ ఉంటారండి. ఏమో నా మనసుకి ఎలా నచ్చితే అట్లా పూజ చేసుకుంటానండి. మీరందరూ కూడా అలానే చేసుకోండి అని నేను చెప్పను, కానీ నా మనసుకి ఎలా నచ్చితే అట్లా చేసుకునే అవకాశం భగవంతుడు ఇచ్చినప్పుడు పూజ చేసుకోవటంలో తప్పేమీ లేదు కదండి. ఇదిగోండి పువ్వులు చూడండి, ఇలాగా ఒక పంచ వేసి ఊపితే బోల్డన్ని పువ్వులు రాలుతాయి అన్నమాట అండి. ఇక కృష్ణయ్య దగ్గర, తులసమ్మ దగ్గర పొద్దున్నే దీపం పెట్టేసుకుంటే అదిగోండి ఆల్రెడీ వెలుగు రేఖలు వచ్చేస్తూ కూడా ఉన్నాయి. ఇంకా ఈ పనులన్నీ చేసుకుని లోన దీపారాధన చేసుకుని ఈరోజు శివయ్యకి విభూతితో అభిషేకం చేసుకోవాలని అనుకుంటున్నానండి. ఈ కార్తీక మాసంలో రకరకాల పూజలు చేసుకుంటాం కదండి, రకరకాల అభిషేకాలు చేసుకుంటాం. ఈరోజు శివయ్యకి ముఖ్యంగా విభూతితో పూజ చేసుకోవాలి, అభిషేకం లాగా చేసుకోవాలి అని అనిపించింది అనమాట అండి. ఈ విభూతి ప్యాకెట్ తెప్పించాను, మార్కెట్లో దొరుకుతాయి అంటండి పూజా ద్రవ్యాలు అమ్మే షాపులో. ఒక అర కేజీ ప్యాకెట్ తెచ్చారు మా వారు. కొంత విభూతిని ఇలా గిన్నెలోకి వేసుకున్నాను. పువ్వులు అన్నీ కూడా సిద్ధం చేసుకుని ప్రతిరోజు శివయ్యకి అభిషేకం మామూలేనండి, ధారపాత్ర ఉంటుంది కదా, అభిషేకం చేసుకుంటాను. అలానే అన్ని పాలతో కూడా శివయ్యకి అభిషేకం చేసుకుంటాను. తర్వాత అవన్నీ తీసేసి శుభ్రం చేసిన తర్వాత అప్పుడు ఈ విభూతితో అభిషేకం చేసుకోవటానికి సిద్ధం చేసుకున్నాను అనమాట అండి. ఉదయమే ఎవరు ఇంకా నిద్ర కూడా లేగవరు కదండి. చక్కగా టీవీలో ఏదో ఆ శ్లోకాలు పెట్టుకుని నేను నాకు నచ్చినట్లుగా పూజ చేసుకుంటానండి. ఇలా విభూతితో అభిషేకం చేసుకుంటే చాలా ఆనందంగా అనిపించిందండి. ఇదే మొదటిసారి ఇలా చేసుకోవటం. మన పెరట్లో పారిజాతాలు కొన్ని స్వామి దగ్గర సమర్పించి చిన్న దండ గుచ్చుతున్నాను అనమాట అండి. ఈ పారిజాతాలు దండ గుచ్చటం కూడా మాల చాలా అందంగా వస్తుంది. టీవీలో వచ్చే ఆ భక్తి స్తోత్రాలు వింటూ ఈ మాల కట్టేసి స్వామికి సమర్పించాను.
సార్వభౌమాయ మంగళం. ఓం నమః శివాయ తండ్రి.
అమ్మా తల్లి. నా పూజ పూర్తయ్యేసరికి తెలతెలవారుతోందండి. ఉదయమే పాలు కాసుకుని అంబలి కాసేస్తాను అనమాట అండి. Hello, good morning.
Hello, good morning.
ఏంటి అన్ని నానబెట్టావు?
నీకు కూడా నానబెట్టాను, తిను.
నేను తింటాను పర్లేదనుకో, ఆయన తినరు.
తిన్నంటే ఎలాగా, తింటకు కూడా బాధ ఏంటి మీకు?
ఆ నీళ్లు కూడా ఉంచు నానబెట్టిని మొక్కలకేద్దాం.
ఈ పక్షులకి వాటికి వేస్తే అవి బలంగా అవుతున్నాయి, మేము మాత్రం తింటలేదు.
అదే మరి,
వాటికి తెలిసిందని మీకు కూడా తెలియట్లే.
అదే మరి నేను తింటానులే కానీ.
తినండి. వాల్నట్స్, అంజీరా, కిస్మిస్, బాదం మినిమం 8 అవర్స్ నన్ను నానబెట్టాలి.
నేనేమో అంబల గురించి చెప్తా ఉంటాను రోజు, నువ్వేమో వీటి గురించి చెప్తా ఉండు. ఇగోండి అంబలు రెడీ.
మీ అంజీరా కూడా తిను. ఆ లిక్విడ్ అమ్ముకునేవాడికి కొత్త కార్లు అయితే గ్యారంటీగా పని అయిపోతాయి.
ఇగోండి ఇలాగా గిడసబారిపోయినట్టు అయిపోతున్నాయి అన్నమాట బీరకాయలు. ఎందుకంటే ఇంకా అసలు పాదే తీయించేద్దాం అనుకుంటున్నాను. పురుగు కూడా పట్టింది, తీయించేస్తున్నానండి. ఎందుకంటే పెద్ద బలం లేదు. అదిగోండి అది బీరపాదు స్టార్టింగు, అందుకనే ఇక అది తీయించేసేస్తున్నాను. ఉన్న బీరకాయలు కోసాను కదా, ఇక అవి వండేయటమే. ఈవేళ మా పెరట్లో బీరకాయలతోటి పచ్చడి అనమాట అండి. పచ్చడి చేస్తున్నాను. అన్నీ వాడేయచ్చు, పెద్ద ఎక్కువ ఏంటో గిడసబారిపోయినట్టు అయిపోతున్నాయండి, గట్టిగా అయిపోయినాయి అనమాట. ఉన్నాయన్నీ కోసేయటమే పచ్చడికి అనమాట అండి. పోపు అంటే ఇందులో కొంచెం కొద్దిగా ధనియాలు, 4 మెంతులు, చాయపప్పు, అదేంటి చాయ్ మినపప్పును, పచ్చిశనగపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయ, జీలకర్ర వేసి వేపేసాను. వేపినవి గిన్నెలోకి తీసేసుకుని ఇంకొంచెం ఆయిల్ వేసి బీరకాయ ముక్కలు వేసేయటమే. ఇవేమో పచ్చడికి వేసాను. ఒక పెద్ద బీరకాయనేమో పప్పులోకని ఉంచాను. సరిపోద్దండి మాకు ఒక బీరకాయ పప్పులోకి సరిపోద్ది. మన పెరట్లో కదా మరి, పప్పులో కూడా వేసుకుని టేస్ట్ చూడాలి కదండి. ఇప్పుడు ఓ ముక్క నోట్లో వేసుకుని చూశాను, తీయగా ఉన్నది, బాగుంది. అంటే బీరకాయలో చేదు కూడా ఉంటుంది కదా, అట్లా ఎలా ఉందో అని చెప్పి రుచి చూశాను. చాలా తీయగా ఉందండి బీరకాయ, చాలా రుచిగా ఉంది. అందులోనే కొంచెం ఉప్పు, నానబెట్టిన చింతపండు కొంచెం పెసరంత, 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుంటే టేస్ట్గా ఉంటుందండి, బాగుంటుంది. చాలామంది కార్తీక మాసంలో వెల్లుల్లిపాయ తినరు, ఉల్లి వెల్లుల్లి. మేము అలాంటిది ఏం లేదులేండి, ఉల్లి వెల్లుల్లి తినేస్తాం. బీరకాయ మగ్గిపోతే పచ్చడి చేసేద్దాం. వేళ ఏంటంటే బండ పచ్చడి అండి, బీరకాయ అంటే బండ పచ్చడి అంటే రోటి పచ్చడి తెలుసు కదా, రోటి పచ్చడి లాగా చేద్దామని.
ఇంకోటి చూసారా, జస్ట్ కచ్చాపచ్చాగా నూరుకుంటే సరిపోతుంది. బో మెత్తగా రుబ్బేయక్కర్లేదు, ఎందుకంటే బీరకాయ మెత్తగా ఉడికిపోయి ఉంటుంది కదా. ఇవన్నీ కలిపేలాగా కుమ్మేగా ఉన్నది సరిపోద్ది. కొంచెం ఉప్పు అది చూసుకుంటే మనం సూపర్ బాగుంది. కొంచెం కారం ఎక్కువైంది. టిఫిన్లోకి అయితే కారంగా ఉంటుంది, అన్నంలో కలుపుకుంటే సరిపోద్ది. ఒకవేళ కారం ఎక్కువ అయ్యింది అనుకోండి, ఒక పెసరంతా తీపి బెల్లం ముక్క వేసినా బాగుంటుంది. ఇప్పుడు నేనైతే ఏమీ వేయట్లేదులేండి. ఇదివరకు పెద్ద రోళ్లల్లో పచ్చళ్ళు అయ్యి రుబ్బేవాళ్ళు కదండి. ఆ రోట్లోనే ఆఖరికి అంత అన్నం వేసి కలిపేవాళ్ళు అనమాట. మీకు గుర్తుందండి? ఇలా ఉందనుకోండి, కొంచెం ఒక ముద్ద అన్నం వేసి కలిపి పిల్లలకి పెట్టేవాళ్ళు. అది బలం అని చెప్పేవాళ్ళు పైగాని. పచ్చడి రెడీ. ఇదిగోండి, ఇలా కొంచెం కచ్చా పచ్చాగానే ఉంచాను. ఇలానే బాగుంటుంది. మెత్త పేస్ట్లా ఉంటే అంత రుచిగా ఉండదండి, నాకు అలా అనిపిస్తుంది. మా వారు కూడా అభిషేకం చేస్తారు శివయ్యకి, విభూతితో అభిషేకం. ఏంటన్నా ఆవొచ్చింది, వస్తున్నా. ఏమండి రండి, అభిషేకం చేసుకున్న తర్వాత రండి. ఆహా, తానానే కావాలంట. అది పెట్టేశాను. ఆహా, అరటిపండు తింటలేదు. సరే, ఏమన్నా తిని, ఇంకోటి ఏమన్నా తిని. విత్ రోటి పచ్చడి, బీరకాయ పచ్చడి.
చాలు. వాళ్ళకి.
నెయ్యి రాసుకున్నాను, కరగపెట్టినా.
వద్దు.
ఎలా ఉంది సాయి పచ్చడి?
బాగుందండి. ఈ మధ్య అడగానే.
నూరే పచ్చడి. అవును, చిట్టి లేదు, ఊరెళ్ళింది. అందుకనే సాయి టిఫిన్కి రమ్మన్నాను, సాయిని వచ్చాడు. పొద్దున్నే ఇల్లు పావనం చేసి వెళ్ళటానికి వచ్చావమ్మా. ఏముందమ్మా అందులో? కాలు జారుద్దమ్మా, నువ్వే సుస్సు పోసుకున్నావు, నువ్వే నీ కాలే జారుద్ది, జాగ్రత్త.